Praise Lord. దేవుని వాక్యం నుండి లూకా సువార్త 1వ అధ్యాయము 37వ వచనం చదువుకుందాం. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదని ఆమెతో చెప్పెను. దూత మరియతో చెప్తుంది, మరి ఒకసారి నీతో చెప్పబడిన ప్రతి ఒక్క మాట నెరవేరుతుంది అని చెప్తుంది. దేవుని వాక్యమే మరి అది సత్యమైనది, నిరర్థకం కాదు. క్రిస్మస్ దేవుని వాక్యము నిరర్థకము కాదు అని చెప్పడానికి ఒక గొప్ప ఉదాహరణ. గొడ్రాలుగా ఉన్న ఎలిజబెత్ గర్భం ధరించింది, కన్యక ఉన్న మరి మరియా గర్భం ధరించింది. ఎటువంటి గుర్తింపు లేనటువంటి మరి బెత్లెహేము గ్రామము మహారాజుకి ఆహ్వానం పలికింది. మరి చీకటిగా ఉన్న ప్రపంచంలోకి వెలుగు ప్రవేశించింది. ఎంతో తృణీకరించబడిన గొల్లలు మరి దేవుని చేత మరి ప్రత్యక్షత అనుగ్రహించబడ్డారు. ఇలా ఎన్నో సంగతులు ఇవన్నీ కూడా నెరవేరుతాయి అని చెప్పబడినట్టుగా ఖచ్చితంగా నెరవేరినట్లుగా చూస్తాం. క్రిస్మస్ అంటేనే దేవుని మాట నిరర్థకం కాదు అని చెప్పబడటానికి. మరి మనకు చెప్తున్న ప్రతిరోజు వాగ్దానములు, మరి ఈ వాగ్దానాలన్నీ మన పట్ల జరుగుతున్నాయా అంటే తప్పకుండా జరుగుతాయని దేవుని వాక్యములు చెప్పినప్పుడు చరిత్ర కూడా తిరిగి రాయబడిన సందర్భాలు మనం చూస్తున్నాం. మరి ఎప్పటికీ గర్భం ధరించదు అన్నటువంటి పరిస్థితిలో ఉన్న సారా కూడా దేవుని వాక్యాన్ని బట్టి గర్భం ధరించినట్లు చూస్తున్నాం. చెరసాల్లో ఉన్న యోసేపు మహారాజుగా అయ్యాడు. తృణీకరించబడి ఎన్నికలేనిగా ఉన్న దావీదు మరి దావీదు సింహాసనం మీద కూర్చున్నట్లుగా చూస్తున్నాం. మరి ఇవన్నీ కూడా దేవుని యొక్క వాగ్దానములు నెరవేర్పు. నీ పట్ల నా పట్ల కూడా దేవుని యొక్క నెరవేర్పు తప్పకుండా జరుగుతుంది అని ఈరోజు వాక్యం మనల్ని బలంగా దృఢంగా స్థిరపరుస్తుంది, ధైర్యపరుస్తుంది. ఆయన మాటలో ఏ ఒక్క మాట తప్పు పుల్లైనను తప్పైనను మరి తప్పిపోదు అని చదువుకున్నట్లుగా ఒక మాట పలకగా ఆయన సృష్టిని సృష్టించాడు. ఒక మాట పలకగా ఆయనే మరి పరలోకంను వదిలిపెట్టి మనతో వసించడానికి వచ్చాడు. ఏ మాట అయినను నిరర్థకం కాదు. నీతో చెప్పిన ప్రతి వాగ్దానములు కూడా నెరవేరుతాయి. ప్రతి మాట కూడా నీ యందు స్థిరపరచబడుతుంది. దేవుని స్తుతిద్దాం, ఘనపరుద్దాం. ఈ వాక్యాలన్నీ సొంతం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా తండ్రి, నువ్వు మమ్మల్ని ప్రేమిస్తున్న విధానం బట్టి నీకు వందనాలు ప్రభా. పరలోకంను వదిలిపెట్టి నీవే మా కోసం వచ్చిన వాడివి తండ్రి. ఇంత గొప్పగా ప్రేమిస్తున్న వాడివి. ఈ వాగ్దానములన్నీ మా పట్ల తప్పకుండా నెరవేరుస్తావు నాయన. నీ కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.